వెల్కమ్ టు పీడిఆర్ ఫోర్త్ ఎస్టేట్ న్యూస్ నేను శిరీష యాదాద్రి భువనగిరి జిల్లా ఒలిగొండ పట్టణ కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు మొహమ్మద్ అప్రోజ్ను బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఏకగ్రీవంగా ఎన్నుకున్న సందర్భంగా పట్టణ కేంద్రంలో బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు మహమ్మద్ అఫ్రోజ్ మీడియాతో మాట్లాడుతూ నాపై నమ్మకంతో నాకు సహకరించిన బీఆర్ఎస్ పార్టీ మండల నాయకులకు కార్యకర్తలకు రాష్ట్ర జిల్లా నాయకులకు మాజీ ఎమ్మెల్యే పైల శేఖర్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు బలిగొండ పట్టణ అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు నా వంతు శాయశక్తుల కృషి చేస్తానని ఈ నెల పదమూడున జరిగే భువనగిరి పార్లమెంటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి క్యామ మల్లేష్ ను భారీ మెజార్టీతో గెలిపించడానికి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తతో కలిసి ప్రతి ఇంటింటికి తిరిగి గెలుపు కోసం కృషి చేస్తానని అన్నారు ఈ కార్యక్రమంలో ఎస్సీస్ఎల్ మండల అధ్యక్షులు ఎడవెల్లి శాంతి కుమార్ యూత్ అధ్యక్షులు మోతే సాంబా మాజీ గ్రంథాలయ చైర్మన్ పబ్బు వెంకటరమణ మాజీ మార్కెట్ కమిటీ డైరెక్టర్ పోలేపాక సత్యనారాయణ మండల నాయకులు బల్గూరి నరేష్ రెడ్డి మోతే మల్లేష్ తదితరులు పాల్గొన్నారు ఎలక్ట్రానిక్ మీడియాకి నా పేరు మొహమ్మద్ అఫరోజు గత ఇరవై సంవత్సరాల నుంచి టిఆర్ఎస్ పార్టీలో క్రియాశీల కార్యకర్తగా పనిచేయడం జరిగింది నా యొక్క నియామకానికి పట్టణ కన్వీనర్ నియమించడానికి నియమించడానికి మాజీ ఎమ్మెల్యే కైలాశేఖరరెడ్డి గారికి సహకరించిన మాజీ ఎమ్మెల్యే రెడ్డి గారికి టౌన్ టీఆర్ఎస్ నాయకులకు మండల వీరఎస్ నాయకులకు నా యొక్క ధన్యవాదాలు రేపు జరగబోయే ఎలక్షన్స్లో ఎంపీ ఎలక్షన్స్లో ఆమె మలేషం గారిని గెలిపించడానికి నా యొక్క సహాయశక్తుల కృషి చేసి ఒలిగుంట టౌన్ నుండి బాడీ మెజార్టీ ఇప్పయగలమని తెలియజేస్తున్నాను ఒలిగుంట ప్రజలు గత అసెంబ్లీ ఎన్నికల్లో మోసపోయారని వాళ్లకు ప్రజలకు అర్థమైనది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు హామీలు ఏవి కూడా సరిగా నిర్వహించకపోవడం వల్ల ప్రజలు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి భారీ మెజార్టీతో గెలిపించడానికి ప్రజలు ముందుకొస్తున్నారు ఈ మే పది మే పదమూడున జరగబోయే ఎంపీ పార్లమెంట్ ఎలక్షన్స్లో క్యామ మలేశం గారికి ఆరు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతోని గెల్బీయా కలర్ గెల్బీయా గత ఇప్పుడు నేను కూడా సార్ ఈ సంగరమంగా బాగున్న టౌన్ ని గడప గడపు తిరిగి యామమలేశం గారిని భారీ మెజారిటీ గెలిపించ గెలిపించగలము జై తెలంగాణ జై కేసీఆర్ జై తెలంగాణ ముందుకు రండి కార్